Hi, welcome back to our channel.
Previous ఎపిసోడ్లో మనం హస్తినాపురానికి యుధిష్ఠిరుడు రాజవ్వడం, సుభద్ర మరియు Arjuna ల మధ్య ప్రేమ చిగురించడం, సుభద్రాదేవిని కాల్యవానుడు అపహరించడం, అక్కడి నుండి సుభద్రాదేవిని ఒక నదిలో తోసివేయడం, దానిని చూసిన Arjuna డు సుభద్రాదేవిని కాపాడటానికి నదిలో దూకడం, అందులో నుంచి సుభద్ర Arjuna లను శ్రీకృష్ణుడు కాపాడటం, మొట్టమొదటిసారి కృష్ణార్జునుల కలయిక గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం మరింత ఉత్కంఠభరితమైన సన్నివేశం గురించి తెలుసుకోబోతున్నాం. So let's dive into episode 11. నది నుంచి సుభద్రాదేవి మరియు Arjuna డిని రక్షించిన శ్రీకృష్ణుడు వారితో సరసాలాపాలు సాగిస్తాడు. సుభద్రతో, సోదరి, మీ సోదరులిద్దరిని మర్చిపోయి హస్తినాపురంలో ఇన్ని రోజులు ఉండిపోయావేంటి? నాకైతే అనుమానం వచ్చింది హస్తినాపురానికి కోడలుగా స్థిరపడ్డావని. నీవు లేక ద్వారకలో నాకు ఏమీ తోచడం లేదని ఆట పట్టిస్తాడు. కాని సుభద్ర ఇంకా కాల్యవానుడి భయంతో వణుకుతూ, అన్నయ్య, ఆ రాక్షసుడిని చూసి నాకు చాలా భయమేస్తుంది అని అంటుంది. దానికి శ్రీకృష్ణుడు నవ్వుతూ, సుభద్ర, నీ బుద్ధికి పదును పెట్టు. సాక్షాత్తు Arjuna డే నీకు రక్షణగా ఉండగా భయమెందుకు అని ధైర్యం చెబుతాడు. అదే సమయంలో కాల్యవానుడు పెద్దగా అరుస్తూ, krishna krishna, నీ ప్రాణాలు తీయడానికి వచ్చాను అని గర్జిస్తాడు. Arjuna డు తన గాండీవాన్ని సంధించి, చూడు కాల్యవానుడు మళ్ళీ వస్తున్నాడు అని బాణం సంధిస్తాడు. కానీ శ్రీకృష్ణుడు శాంతంగా, Arjuna, కాలుడు అంటే మృత్యువే కదా, మృత్యు మనల్ని వెంటాడని సమయం ఎప్పుడైనా ఉంటుందా? అలాంటి భయాల గురించి ఆలోచించడం కంటే మన ఆత్మీయులతో సంతోషంగా సమయం గడపడం మేలు. అయినా సుభద్ర, మన మేనత్త కుంతీదేవి ఎలా ఉంది? ఆమెను కలవాలని నా మనసు ఎంతో కోరుకుంటుంది అంటాడు. Arjuna డు నవ్వుతూ, వాసుదేవ, మీ మేనత్తను కలవాలని అంత ఆత్రంగా ఉంటే ముందు ఈ కాల్యవానుడిని సంహరించండి అంటాడు. దానికి శ్రీకృష్ణుడు, Arjuna, ఈ రాక్షసుడిని నా సుదర్శన చక్రంతోనో నీ బాణాలతోనో సంహరించలేము. అతని మరణం కేవలం ఒక తపస్వి యోగాగ్నిలోనే సాధ్యమని చెబుతాడు. దానికి Arjuna డు, అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి krishna అని అడుగుతాడు. కృష్ణుడు నవ్వుతూ పారిపోదామని చెప్పి వేగంగా ముందుకు సాగుతాడు. కాల్యవానుడు, krishna, ఓ పిరిగి పందా, ఎందుకలా పారిపోతున్నావు? ఓ పశువుల కాపరి, ఆగు, నీవు మగాడివైతే ఎదుర్కొని యుద్ధం చెయ్యి, రానున్న తరాలు నిన్ను అవహేళన చేస్తాయని గర్జిస్తూ వెంబడిస్తాడు.
కృష్ణుడు నవ్వుకుంటూ, నాకు తెలుసు, రానున్న తరాల వారు నన్ను ఒక పిరికివానిగా కూడా స్మరించుకుంటారు. అందుకు నేను మీకు రుణపడి ఉంటాను. ఇక మాటలు కట్టిపెట్టి రా యుద్ధం చేద్దామని రెచ్చగొడతాడు. కృష్ణుడి వెనకాలే Arjuna, సుభద్రాదేవి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు Arjuna సుభద్రతో, మీ అన్నయ్య చాలా గొప్ప వీరుడని చెప్పావే, కానీ ఇలా పారిపోతున్నాడేంటి అని అడుగుతాడు. దానికి సుభద్రాదేవి, మీరు మా అన్నయ్యను అర్థం చేసుకోలేదా Arjuna కుమారా? తను ఇప్పటికే ఏదో వ్యూహం రచించి ఉంటాడు, చూస్తూ ఉండు అని అంటుంది. అప్పుడు Arjuna, వీరుల వ్యూహం ఒక్కటే సుభద్ర, ఎదుర్కొని పోరాడడం అని అంటాడు. శ్రీకృష్ణుడు తన మాయాశక్తితో కాల్యవానుడిని ఒక గుహ వైపుకు ఆకర్షిస్తాడు. కాల్యవానుడు, krishna ఎక్కడ దాక్కున్నావు, నా ముందుకు రా అని అరుస్తూ గుహలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ముచ్చుకున్న మహర్షి లోతైన తపస్సులో మునిగుంటాడు. అతన్ని చూసిన కాల్యవానుడు ఇతనే శ్రీకృష్ణుడని అనుకుంటాడు. మహర్షి మీద కప్పబడిన శాలువాను చూసి, ఓ పిరికి పంద, ఎక్కడ నిద్రిస్తున్నావా అని కాలుతో తంతాడు. వెంటనే మహర్షి కళ్ళు తెరుస్తాడు. ఆయన యోగాగ్ని జ్వాలలు కాల్యవానుడిని తాకగానే అతను క్షణంలో భస్మమైపోతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ మహర్షి వద్దకు వచ్చి, ముచ్చుకుంద మహర్షి, మీ శౌర్యం గురించి విని ఆనందించాను. కానీ మీ తపస్సుకు భగ్నం కలిగించినందుకు క్షమాపణ వేడుకుంటున్నాను అంటాడు. దానికి ఆ మహర్షి, ఎవరితను? ఏ కారణం లేకుండా నా యోగాగ్నికి భస్మమయ్యాడు అంటాడు. దానికి కృష్ణుడు, ఏ కారణం లేకుండా ఈ జగత్తులో ఏదైనా జరుగుతుందా మహర్షి అంటాడు. ఒకవేళ మీ యోగాగ్నిలో దహనం కావడమే వీరి తలరాతేమో, అలాగే వీనిని భస్మం చేయడానికే ఆ ఈశ్వరుడు మిమ్మల్ని రాజ్యాన్ని త్యజించి తపస్సు చేయమని ప్రేరేపించుంటాడు. కానీ మీ తపస్సుకు భగ్నం కలిగించినందుకు మమ్ము క్షమించండి. మీరిక నిశ్చింతగా మీ తపస్సును పునఃప్రారంభించండి అంటాడు శ్రీకృష్ణుడు. గుహ వెలుపల సుభద్ర మరియు Arjuna కాల్యవానుడి అరుపులు విని భయపడి పరిగెత్తుకుంటూ వస్తారు. కృష్ణుడిని సురక్షితంగా చూసి వారిద్దరూ సంతోషిస్తారు. అప్పుడు కృష్ణుడు, సంతోషమేనా Arjuna అంటాడు. దానికి Arjuna, ప్రణామాలు వాసుదేవా అని అంటాడు. అప్పుడు కృష్ణుడు, కాదు కాదు, ప్రణామాలు కాదు Arjuna, నీ స్థానం నా హృదయంలో ఉంటుంది అని అతన్ని ఆలింగనం చేసుకుంటాడు. వారిద్దరిని చూసిన సుభద్ర, నేను చెప్పాను కదా Arjuna కుమారా, మా అన్నయ్య ఏదో ఒక వ్యూహం రచించి ఉంటాడని అంటుంది. అప్పుడు Arjuna, ఈ కార్యం ఎలా చేయగలిగారు వాసుదేవా అని అడుగుతాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు, ఏ ప్రకారంగానా అంటున్నావా Arjuna? అయితే నీకు సామ్రాట్ మాంధాత పుత్రుడు సామ్రాట్ ముచ్చుకుందుని గురించి తెలుసా అని అడుగుతాడు. దానికి Arjuna డు, హా, ఆయనే కదా జీవితాంతం యుద్ధం చేసి సమస్త భూమండలాన్ని జయించారు. ఆ తరువాత రాజ్యాన్ని త్యజించి విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నాడు అంటాడు. దానికి కృష్ణుడు, అవును Arjuna, లౌకిక జీవితం శ్రమ అని తెలుసుకున్న వాడి శక్తే అద్భుతం. తపస్సు మాత్రమే విశ్రాంతి. జనాల్లో ఎక్కువ మంది లౌకిక జీవితంలో శ్రమయే సుఖమని భావించి అలసిపోతూ ఉంటారు. కానీ విశ్రాంతి విషయం గురించి ఎవ్వరూ ఆలోచించరు. ఆ గుహలో ముచుకుంద మహర్షి సంవత్సరాల తరబడి తపస్సు చేస్తున్నారు. 100 ఏళ్ల నుంచి ఆయన తన కళ్ళను తెరవలేదు. ఆ తపస్సు ఫలితంగా ఎంత శక్తి చేకూరిందంటే, మొదటిసారి వారు తమ కళ్ళు తెరిచినప్పుడు వారి దృష్టి ఎవరి మీద పడుతుందో వారు భస్మమైపోతారు. కాల్యవానుడి మరణం కూడా ఆ విధంగానే రాసుంది. నేను కేవలం ఈశ్వరుడి నిర్ణయాన్ని ఆచర్యాత్మకం చేశాను అంతే అంటాడు కృష్ణుడు. సరే Arjuna, నీవు ద్వారకకు పద, నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలి. నీ పరాక్రమం గురించి నేను ఎంతో విన్నాను. హస్తినాపురం నుండి వచ్చిన వాళ్ళు చెప్పారు, నీ బాణాలతో ఆచ్ఛందన కల్పించి పడుతున్న బండల నుంచి నిన్ను నువ్వు రక్షించుకున్నావని. అలాగే ద్రుపద మహారాజుని పరాజితుని చేశావు కదా నీవు అని అంటాడు. దానికి Arjuna డు, అది మీ సహాయంతోనే చేశాను వాసుదేవా. మీరు బహుమతిగా రాళ్లను పంపించారు కదా, వాటి మీద గల నేత్రాల చిహ్నాలను చూసి తెలుసుకోగలిగాను నిజమైన ద్రుపదుడు ఎవరు అన్నది. అతని కళ్ళు స్థిరంగా ఉన్నాయి. అలా నేను ద్రుపదుణ్ణి గుర్తుపట్టాను అని సమాధానం ఇస్తాడు. దానికి కృష్ణుడు, అద్భుతం Arjuna, నీవు ఆ రాళ్ల నుంచి ఇంతటి గూఢార్థం తెలుసుకున్నావా అంటాడు. దానికి Arjuna డు, అంటే మీరు ఆ ఆలోచనతో రాళ్లను పంపలేదా వాసుదేవా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, లేదే, ఆ రాళ్లను మీ ఐదుగురి అన్నదమ్ములకు ప్రతీకలు అనిపించి వాటిని పంపించాను అంటాడు. అప్పుడు సుభద్రాదేవి, Arjuna కుమారా, మీరు మా అన్నయ్య మాటలు నమ్మకండి. ఎందుకంటే వారి కార్యాలకు వారి మాటలకు ఎప్పుడు ఒకటే అర్థం ఉండదు అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, సుభద్ర, మనిషి ఎప్పుడు తన బుద్ధిని బట్టి పరిస్థితులను బట్టి అర్థాలను తెలుసుకుంటాడు. మేఘం వర్షిస్తే నెమలి నాట్యం చేస్తుంది, కాని చేతక పక్షి ఏడుస్తుంది. చెప్పిన వాడి మాటలు వాస్తవిక అర్థాన్ని కేవలం తెలివైన వ్యక్తే గ్రహించగలుగుతాడు. విశ్వంలో జరిగే అనర్థాలకు కారణం ఇదే. కానీ సుభద్ర, నీకు మీ అన్నయ్య గురించి ఇటువంటి మాటలు మాట్లాడేందుకు సిగ్గు అనిపించడం లేదా?
అని నవ్వుతాడు. లోకులు విన్నారంటే ఈ వసుదేవ తనయుడు అసత్యాలు పలుకుతాడు అని అంటారు. దానికి ముగ్గురు సంతోషంతో నవ్వుకుంటారు. ఇక ముగ్గురు కలిసి ద్వారకకు బయలుదేరి వెళ్తారు. Arjuna డు ద్వారకకు వెళ్ళగానే ద్వారకలో ఉన్న బిల్డింగ్స్ అంతా చూస్తూ ఉంటాడు. అవి చాలా అద్భుతంగా నిర్మించి ఉంటారు. ఆశ్చర్యంతో Arjuna డు కృష్ణుడితో, ఈ నగరాన్ని నిర్మించింది మీరే కదా, ఇంత తక్కువ సమయంలో ఎంత అభివృద్ధి చెందింది అంటాడు. దానికి కృష్ణుడు, లేదు Arjuna, ఈ నగరం నేను నిర్మించింది కాదు, యాదవులు ఎంతో కష్టించి ఈ నగరాన్ని నిర్మించారు. నేను కేవలం నా తెలివిని ఉపయోగించి యాదవులకు దిశానిర్దేశం చేశానంతే. దానికి Arjuna డు, సమస్త ఆర్యావర్తనానికి తెలుసు ద్వారకను మీరే నిర్మించారని, కానీ మీరు ఏమీ చేయలేదంటున్నారు ఎందుకు అని అడుగుతాడు. దానికి వాసుదేవుడు, నా మాటలు అబద్ధం కాదు Arjuna, వాస్తవానికి నేను ఏమీ చెయ్యను. ఇలా తాను స్వయంగా ఏమీ చేయడం లేదని అర్థం చేసుకున్నవాడు ఏ మహోత్తర కార్యం జరగడానికి కారణమవుతాడు అంటాడు. వారిని చూస్తున్న సుభద్ర వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి, అన్నయ్య, మీరు నగరంలోకి రావడం లేదా, ఇక్కడే నిల్చొని అన్ని మాటలు మాట్లాడుకుంటారా అంటుంది. దానికి కృష్ణుడు, సుభద్ర, నీవు Arjuna డిని తీసుకొని నగరంలోకి వెళ్ళు. నేను ఒక ముఖ్యమైన కార్యం చేయడానికి వెళ్ళవలసి ఉంది. అయితే నేను వెంటనే తిరిగి వస్తాను అంటాడు. దానికి Arjuna డు, వాసుదేవా, ఒకవేళ మీకు అభ్యంతరం లేకుంటే నేను కూడా మీతో రావచ్చునా అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, వస్తావా Arjuna? నీవు నాతో వస్తానంటే నాకు పెద్ద సహాయం లభిస్తుంది అంటాడు. ఈ కార్యం చేయడం నీకు అత్యంత కఠినంగా ఉంటుంది. వాస్తవానికి ఇది బహు కష్టంగా అనిపిస్తుంది నీకు అంటాడు. ఆదేశించండి వాసుదేవా అని దృఢంగా చెబుతాడు. ఇప్పుడు ఈ స్టోరీలో ఉన్న మోరల్ ఏంటో చూద్దాం. ఈ ఎపిసోడ్ లో శ్రీకృష్ణుడు మనకు ఒక గొప్ప పాఠం నేర్పాడు. ధైర్యం, బుద్ధి మరియు వ్యూహంతో ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోవచ్చు. కాల్యవానుడిని శ్రీకృష్ణుడు తన శక్తితో కాదు, ముచుకుంద మహర్షి తపస్సు ద్వారా సంహరించాడు. అలాగే ప్రతి సమస్యకు శస్త్రంతోనే పరిష్కారం కాదు. కొన్నిసార్లు తెలివితో వ్యూహం రచించడం ముఖ్యం. అలాగే కృష్ణుడు ద్వారక నిర్మాణ కీర్తిని యాదవులకు ఆపాదించడం ద్వారా నిజమైన నాయకుడు తన విజయాలను స్వీకరించడం కాకుండా ఇతరుల కృషిని గౌరవించడం నేర్పాడు. జీవితంలో మనం కూడా ధర్మం, వినయం మరియు తెలివితో ముందుకు సాగితే ఎటువంటి సవాలునైనా జయించవచ్చు. ఇది మన Mahabharatamలోని 11th episode. కృష్ణార్జున స్నేహం బలపడుతుంది. Arjuna డి మీద సుభద్రాదేవి ప్రేమ ఎక్కువవుతుంది. తరువాతి ఎపిసోడ్లో శ్రీకృష్ణుడు Arjuna డికి ఏ కార్యాన్ని అప్పగిస్తాడు, హస్తినాపురంలో దుర్యోధనుడి కుట్రలు ఎలా సాగుతాయి, ఈ ఉత్కంఠభరిత కథను తెలుసుకోవడానికి తదుపరి ఎపిసోడ్ను తప్పకుండా చూడండి. అప్పటి వరకు జై శ్రీకృష్ణ.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thanks for watching.